యాదాద్రి జిల్లా భువనగిరి పట్టణంలో వరంగల్, ఖమ్మం, నల్గొండ ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల సన్నాహక సమావేశంలో పాల్గొన్న భువనగిరి మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గడిచిన ఎన్నికల్లో గెలుపొంది ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రజల్ని మోసం చేస్తుంది అన్నారు. అందుకొరకు ఎమ్మెల్సీ ఎన్నికల్లో తమ పార్టీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డిని గెలిపించి మండలికి పంపిస్తే ప్రజా సమస్యలపై ఫోరం చేసి ప్రజలకు న్యాయం చేస్తారని అన్నారు. అదేవిధంగా నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్క ఓటరు దగ్గరికి వెళ్లి వారిని ఓటు అభ్యర్థించి మెజారిటీతో గెలిపించాలని అన్నారు.
ఇరవై ఏడు తారీఖు నాడు జరిగే పట్టభద్రుల ఎలక్షన్స్ ఉన్నాయి. దానికి మొన్ననే మన ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వర రెడ్డి గారు జనగామ ఎమ్మెల్యే గెలవడంతో మళ్ళీ ఉప ఎన్నిక వచ్చింది. దానికోసం మళ్ళా బై ఎలక్షన్ జరుగుతుంది. మీ అందరు తెలిసిందే, మా అందరు తెలుసు. గత మన కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పరిపాలన ఎంతో బాగుండే, సుఖశాంతితో ఉండే, అందరూ సంతోషంగా ఉండేటోళ్ళు, పేదోళ్ళు, రైతులు, పేదల ప్రజలంతా కూడా ఎంతో సంతోషంగా ఉండేటోళ్ళు. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకు కష్టాలు మొదలైనాయి. మళ్ళీ గతంలో తెలంగాణ రాకముందుకు ఎట్లుండనో, పద్నాలుగు రెండు వేల పద్నాలుగు ముందు ఎట్లా కష్టాలు ఉండనో మళ్ళీ కష్టాలు మొదలైనాయి. గ్రామాల్లో అందరం చూస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా రైతులు కూడా ఎక్కబడితే కళ్ళల్లో వడ్లుండి తడిసిన దాన్ని తీసుకోలేక ఎంతో రైతులు ఇబ్బంది పడుతున్నారు. మన నాయకులు చాలామంది వచ్చిన వాళ్ళు కూడా అందరం కళ్ళాలు అట్లే వడ్లున్నాయి సార్, మనం ఉన్నప్పుడు ఎంతో గొప్పగా రైతులను కాపాడుకునేది. నిజంగా ఇప్పుడు ప్రజల్లో అందరికీ కూడా అర్థమైంది, తెలంగాణ ప్రజలందరికీ అర్థమవుతుంది ఎంత మంచి పరిపాలన పోగొట్టుకున్నాం. ఎవరికి ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా నేనున్నానని మన మాజీ కేసీఆర్ గారు ఉండేటోడు. ఏ రోజు రైతుకు ఒక కష్టం కూడా రానియలేదు. రైతు కంటల నీళ్లు రావద్దని ఎంతో గొప్పగా రైతులను చూసుకొని అంత గొప్పగా పరిపాలించడం, దాంతో పాటుగా ప్రజలకు వాళ్ళు చెప్పకముందే ఆ కష్టాన్ని గుర్తించి అన్ని కష్టాలు రాకుండా చేసిన నాయకుడు మన కేసీఆర్ గారు. కానీ ఈరోజు మనమంతా కూడా ఎంతో బాధలో ఉన్నాం ఓడిపోయినందుకు. దానికి ముఖ్యంగా వచ్చిన వాళ్ళందరికీ కూడా మీరందరూ గ్రామాలలో ఒట్టేనే వచ్చిపోడు కాకుండా, నేను అంత గతంలో చెప్పినాం, ఓకే నామమాత్రంగా రావడం పోవడం కాకుండా ప్రజలు అందరికీ కూడా మొత్తం ఓటర్ లిస్టు కూడా ప్రతి గ్రామ గ్రామాన డివైడ్ చేసినాం. మీ అందరికీ ఓటర్ లిస్ట్ ఇస్తాం. మన గ్రామాలలో, పట్టణాల్లో, వార్డులలో ఎక్కడెక్కడ ఓటర్స్ ఉన్నారో ఆ ఓటర్స్ దగ్గరికి పోయి వాళ్ళతోనే ఓటు వేయించుకోవాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. మనందరికీ తెలిసి ఇప్పుడు రాకేష్ రెడ్డి గారు మనకు ఎమ్మెల్సీగా నిలబడ్డాడు. ముగ్గురి క్యాండిడేట్ అనేది చూడండి, ఒక మంచి మంచి మన రాకేష్ గారి గురించి చెప్పండి. బిట్స్ పిలాని చేసిండు, గోల్డెన్ మెడలిస్టు, అమెరికాలో చదివి ప్రజాసేవ కోసం వచ్చిండు. వరంగల్ ఆయన ఆయన స్వస్థలం. కాబట్టి మీ అందరూ కూడా ఒక మంచి అభ్యర్థిని కేసీఆర్ గారు నిలబెట్టిండు. దానికి అందరు గెలిపించుకోవాల్సిన బాధ్యత పట్టభద్రులైన మీ అందరిపై ఉన్నది. ఎందుకంటే ఎంతో విజ్ఞతతో, ఎంతో ఆలోచనతో ఓటేయవలసిన అవసరం ఉన్నది. ఈరోజు మీకు తెలిసిందే, పెద్దల సభ శాసన మండలికి పోయి మీ గురించి మాట్లాడాలంటే కూడా ఒక ప్రశ్నించే గొంతు కావాలి. ప్రశ్నించే గొంతున్నప్పుడే మనకు సమాధానం కూడా వస్తుంది, పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి మీరందరూ గ్రామాలు అందరం కూడా నాతో పాటు అందరం ప్రతి ఒక్కరం కూడా మన ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉన్న రాకేష్ గారిని గెలిపించవలసిందిగా కోరుకుంటూ, అది సీరియల్ నెంబర్ త్రీ అనుకుంటే త్రీ నెంబరు మీరందరూ కూడా గెలిపాలని కోరుకుంటూ thank you everybody.